నమస్తే friends, welcome to GR Motors Wanaparthy. ఈ రోజు తేదీ 17వ తారీఖు 12వ నెల 2024 అండి. ఈ రోజు అయితే వీడియో తీస్తున్నాను. నా దగ్గర ప్రస్తుతం అందుబాటులో ఉన్న వెహికల్స్ అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి మారుతి సుజుకి ఆల్టో LXI 2011 model అండి. దీనికి చెప్తున్న ధర వచ్చేసి 1,20,000 రూపాయలు అయితే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్న కస్టమర్ అయితే. అండ్ దీంతో పాటు మరొక వెహికల్ అండి, మారుతి సుజుకి వ్యాగనార్ 2013 మోడల్ అండి. Petrol with CNG company fitted అండి. నాలుగు సీల్ టైర్ కండిషన్లో ఉంది. దీనికి కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్న ధర వచ్చేసి 2,60,000 రూపాయలు అయితే కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తుండు. పేపర్ వ్యాలిడిటీ అప్ టు 2028 వరకు అయితే పేపర్ వ్యాలిడిటీ ఉంది. ఇది వచ్చేసి 2026 వరకు పేపర్ వ్యాలిడిటీ అయితే ఉందండి. అండ్ దీంతో పాటు మరొక వెహికల్ అంటే డీజిల్ది, మారుతి సుజుకి డిజైర్ VDI 2016 model అండి. పేపర్ వ్యాలిడిటీ అప్ టు 2031 వరకు పేపర్ వ్యాలిడిటీ అయితే ఉంటుంది. డీజిల్ వెహికల్. కస్టమర్ దీనికి ఎక్స్పెక్ట్ చేస్తున్న ధర వచ్చేసి 5,20,000 రూపాయలు అయితే కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తుంది. బ్లాక్ కలర్ అయితే కాదండి. మీరు వెహికల్ కావాలనుకుంటే నేరుగా రండి, వెహికల్ లొకేషన్ చెక్ చేసి, లొకేషన్ GR Motors దగ్గరికి మీ యొక్క మెకానిక్ని తీసుకొని వచ్చి చెక్ చేసుకొని పర్చేజ్ అయితే చేయొచ్చు. అండ్ ఇదొక వెహికల్ వచ్చేసి టాటా బోల్ట్ అండి, 2017 మోడలు. దీనికి కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్న ధర వచ్చేసి 2,80,000 రూపాయలు. రీడింగ్ వచ్చేసి 1,80,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. డీజిల్ వెహికల్ అండి. టైర్ కండిషన్ కూడా చాలా నీట్ అండ్ క్లీన్ కండిషన్లో అయితే ఉంది. మైలేజ్ కూడా లీటర్కి 25 కిలోమీటర్ల మైలేజ్ అయితే వస్తుంది. వెహికల్ కావాలంటే లొకేషన్ GR Motors Wanaparthy. And ఇది వచ్చేసి మారుతి సుజుకి ఈకో అండి, 2016 మోడలు. దీనికి కస్టమర్ రీడింగ్ వచ్చేసి 78,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. కస్టమర్ దీనికి ఎక్స్పెక్ట్ చేస్తున్న ధర వచ్చేసి 3,30,000 రూపాయలు అయితే కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. వెహికల్ కావాలనుకుంటే లొకేషన్ GR Motors Wanaparthy. దయచేసి మళ్ళీ గుర్తు చేసి చెప్తున్నానండి, లొకేషన్కి మీ టెక్నీషియన్తో వచ్చి వెహికల్ని అయితే మీరు పర్చేజ్ అయితే చేయొచ్చు. టూ వీలర్స్ కూడా రెండు అయితే ఉన్నాయండి. దయచేసి వెహికల్స్ ఏదైనా కావాలిస్తే మాత్రం మీరు నాకు తప్పకుండా మెసేజ్ అయితే చేయొచ్చు. నేను మీ యొక్క ప్రతి మెసేజ్కి తప్పకుండా రిప్లై అయితే ఇస్తానండి. మెసేజ్, కామెంట్ కాదండి, మెసేజ్ తప్పకుండా చేయండి. మీకు ఏదైనా ఎంక్వైరీ కావాలనుకుంటే నేను రిప్లై అయితే ఇస్తాను. అండ్ ఇది వచ్చేసి ఫోర్డ్ ఫియస్టా అండి, 2009 మోడలు. పేపర్ వ్యాలిడిటీ కూడా 2029 వరకు అయితే ఉందండి. పెట్రోల్ వెహికల్, నాలుగు power windows, AC, audio system అన్నీ ఉన్నాయి. అన్ని వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. దీనికి కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్న ధర వచ్చేసి 1,45,000 రూపాయలు అయితే కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తుండు. ఇది వచ్చేసి హుండై i10 అండి, 2012 మోడల్, పెట్రోల్ విత్ LPG. దీనికి కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్న ధర వచ్చేసి 2,30,000 రూపాయలు అయితే కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తుంది. అండ్ ఇలాగే ఈ చుట్టుపక్కల ప్రాంతం వారు కూడా మీ యొక్క వెహికల్ ఏదైనా మీరు సేల్ చేయాలనుకుంటే మీరు సంప్రదించవచ్చండి. GR Motors Wanaparthy. మాది వచ్చేసి పార్క్ అండ్ సేల్ అండి. ఇవండి ప్రస్తుతం నా దగ్గర అందుబాటులో ఉన్న అన్ని వెహికల్స్ కూడా. గూగుల్ మ్యాప్లో కూడా GR Motors Wanaparthy అని మీరు సెర్చ్ చేసి లొకేషన్కి అయితే రావచ్చు. అండ్ ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్, యూట్యూబ్లో మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ కూడా 46,000 మంది ఫాలోవర్స్ని అయితే సక్సెస్ఫుల్లీ పూర్తి చేసుకుంది. యూట్యూబ్ కూడా 7,500 మంది సబ్స్క్రైబర్స్ని పూర్తి చేసుకుంది. ఇదంతా మీ సపోర్ట్ ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ thank you.